హాయ్ అండి అందరికీ, welcome to my channel. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు మన వీడియోలో ఇన్విజిబుల్ చైన్లోని విక్టోరియన్ లాకెట్ అండి. బిగ్ సైజ్ పెండెంట్ వచ్చింది. పెండెంట్ అయితే చాలా బాగుందండి, చాలా క్వాలిటీ కూడా ఉంది. అండ్ కింద వచ్చేసరికి మనకి పర్ల్స్ గుట్ట పూసల్లాగా వచ్చాయండి. అండ్ క్రిస్టల్ బీడ్స్ వచ్చాయి. క్రిస్టల్ బీడ్స్ అని గుట్ట పూసల్లాగా చిన్న చిన్న పర్ల్స్ వచ్చాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఒకసారి చూసేయండి. దీనికి విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇది విత్ ఇయర్ రింగ్స్తో వచ్చాయి. ఇది కూడా సేమ్ అలాగే మనకి క్రిస్టల్ బీడ్ వచ్చింది, గుత్తపూసల్లాగా వచ్చాయండి. చిన్న చిన్న పర్ల్స్ అయితే ఉన్నాయి. సో ఇది కూడా చాలా బాగున్నాయండి. వీటి ప్రైస్ వచ్చేసరికి just six ninety nine only అండి. బ్యాక్ క్యామ్లో వీడియో అయితే నేను పక్కన క్లిప్ యాడ్ చేస్తాను, ఒక్కసారి చూసేయండి. ఎవరికైనా ఈ పెండెంట్, ఈ విక్టోరియన్ పెండెంట్ ఇన్విజిబుల్ చైన్ కావాలి అనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, no cash on delivery. Next వచ్చేటప్పటికి ఇన్విజిబుల్లోనే మనకి కాసులు కాసులు వచ్చాయండి. కాసులు వచ్చేసాయి. పైన క్రిస్టల్స్ క్రిస్టల్స్ మిడిల్లో మనకి కాసులు వచ్చాయి. అమ్మవారి కాసులు అండి, లక్ష్మీ అమ్మవారి కాసులు చూసేయండి. చాలా ట్రెడిషనల్గా ఉందండి. ఇది వచ్చేసరికి మనకి క్రిస్టల్ మిడిల్లో అటు ఇటు క్రిస్టల్ వచ్చింది కదండి, అవి వచ్చేసరికి మనకి డార్క్ గ్రీన్ కలర్ వచ్చాయి. అండ్ మిడిల్లో మనకి కాసులు వచ్చేసరికి అమ్మవారి కాసులు అండి, లక్ష్మీ అమ్మవారి కాసులు. అండ్ ఇంకొకటి వచ్చేసరికి మనకి పింక్ కలర్లో ఉందండి, పింక్ కలర్. ఇవి కూడా నేను బ్యాక్ క్యామ్లో క్లియర్గా చూపిస్తాను అండ్ సైడ్ ఆ క్లిప్ యాడ్ చేస్తానండి. వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి just one ninety five rupees only అండి. Just one ninety five rupees. చాలా బాగుందండి, చాలా ట్రెడిషనల్గా ఉంది. శారీస్ మీద కానీ లేదంటే మనకి డ్రెస్సెస్తో కానీ దేంతో అయినా కానీ బాగుంటుందండి. దేని మీద అయినా కానీ మనం చక్కగా మంచిగా ట్రెడిషనల్గా ఉంటుంది వేసుకోవడానికి. చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇందులోనే నెక్స్ట్ వచ్చేసరికి మనకి కాసుల్లోనే మూడు కాసులు వచ్చాయండి. మూడు కాసులు, అలాగే మనకి పక్కన చిన్న చిన్న పర్ల్స్ అండ్ మిడిల్లో స్టోన్ ఇచ్చారండి. ఈ స్టోన్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి రెడ్ కలరు, ఇంకొకటి వచ్చేసరికి మనకి డార్క్ గ్రీన్ కలరు. బట్ ఇది బ్లాక్ లాగా కనిపిస్తుంది. వేసుకున్నా కానీ మనకి వీడియోలోనే కాదు, మనం వేసుకున్నా కానీ బ్లాక్ గానే కనిపిస్తుంది. అంత డార్క్ ఉందండి, అంత డార్క్ కలర్ ఉంది. వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారి కాసులు మూడు వచ్చాయండి. ఇందాక చూపించిన వాటిలో సెవెన్ అట్లా వచ్చాయి. అండ్ ఇది వచ్చేసరికి మనకి మూడు కాసులే వచ్చాయి. అయితే చాలా ట్రెడిషనల్గా ఉందండి, చాలా బాగుంది. సైడ్ అయితే మనకి పర్ల్స్ వచ్చాయి. ఇలా పర్ల్స్ వచ్చి ఇక్కడ మిడిల్లో మనకి మూడు కాసులు వచ్చాయి అన్నమాట.
ఇదిగోండి నెక్స్ట్ కలర్, ఇదైతే రెడ్ కలర్ అండి. ఇదైతే వచ్చేసరికి మనకి డార్క్ గ్రీన్ కలర్, చాలా డార్క్ గ్రీన్ అంటే బ్లాక్ కలర్ లా కనిపించేటట్టు ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ వన్ సిక్స్టీ ఫైవ్ రూపీసేనండి. Just one sixty five rupees మాత్రమే. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇన్విజిబుల్లోనే విక్టోరియన్ లాకెట్ అండి. ఈ విక్టోరియన్ లాకెట్ కొంచెం చిన్నగా వచ్చేసింది. అయితే ఇది మెహందీ గ్రీన్ కలర్ అండి. ఇటు సైడ్ ఇటు సైడ్ పర్ల్స్ వచ్చాయి. ఇక్కడేమో క్రిస్టల్ మెహందీ గ్రీన్ కలర్లో వచ్చాయండి. మిడిల్లో వచ్చేసరికి స్టోన్స్, వైట్ స్టోన్స్ అండ్ మిడిల్లో రౌండ్ షేప్లో వచ్చేసరికి మనకి మెహందీ గ్రీన్ కలర్ ఇచ్చారు. అండ్ కింద పర్ల్స్ ఇచ్చారండి. చాలా బాగుంది. ఇదైతే మనకి ఫుల్ క్లియర్ వీడియో నేను సైడ్ యాడ్ చేస్తాను. ఇందులోనే మనకు వచ్చేసరికి వైలెట్ కలర్ ఉందండి. వైలెట్ కలర్ అనమాట. ఈ కలర్ ఉంటుంది, ఆ కలర్ ఉంది. ఇంకా ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి. సో ఈ చైన్స్ మీకు కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, no cash on delivery. And దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్ అండ్ బ్యూటిఫుల్గా ఉందండి ఇన్విజిబుల్ చైన్. సర్కిల్ సర్కిల్గా వచ్చేసరికి స్టోన్స్ ఇచ్చాయి అండ్ దాని కింద చిన్న చిన్న పర్ల్స్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది, చాలా ట్రెండింగ్గా ఉంది చూడండి. ఆ శారీ మీదకి ఎంత బాగుందో, చాలా బాగుందండి. అండ్ ఇందులోనే ఇంకో కలర్ ఫుల్ వైట్ అండి. ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ అండి ఇది. ఇది వచ్చేసరికి green colour. And one more colour వచ్చేసరికి మనకి వైట్ వచ్చిందండి, ఫుల్ వైట్ అనమాట. ఫుల్ వైట్ వచ్చేసింది. క్లియర్ వీడియో అయితే నేను సైడ్ క్లిప్ యాడ్ చేస్తానండి, చూడండి ఇంకా క్లియర్గా ఉంటుంది. చాలా ట్రెండింగ్గా ఉందండి, చాలా బాగుంది. గ్రీన్ కలర్ అండి ఇది వచ్చేసరికి మనకి green colour and white colour, one more white colour ఉందండి. జస్ట్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ టూ నైంటీ రూపీసేనండి, టూ నైంటీ రూపీస్ మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసేయండి. అండ్ ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, no cash on delivery. Thank you. And next వచ్చేసరికి మనకి ఇన్విజిబుల్లోనండి. ఇది వచ్చేసరికి మనకి నెమలి డిజైన్ వచ్చింది, బట్ ఇది చాలా త్రీ డీగా ఉంది. గుత్తగా ఇవంతా క్రిస్టల్ ఇచ్చేసారండి. క్రిస్టల్ బీడ్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి మొత్తం గుత్తగా ఇచ్చేసారు. నెమలి పింఛం కింద ఉంటుంది కదా అట్లా అదంతా ఫిల్ చేసేసారనమాట. అండ్ అటు సైడ్ ఇటు సైడ్ పర్ల్స్ ఇచ్చారు అండ్ పర్ల్ క్రిస్టల్ బీడ్ ఇచ్చారండి. ఇది వచ్చేసరికి చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంది. జస్ట్ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. జస్ట్ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ వస్తుంది అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ వస్తుందండి. నేను క్లియర్ వీడియో అయితే సైడ్ క్లిప్ యాడ్ చేస్తానండి, ఆ క్లిప్ చూసేయండి. దీని ప్రైస్ జస్ట్ చెప్పాను కదా వన్ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసేయండి.